ఇగో ఒక్కసారి చూడు, ఈ పచ్చ కుక్క ఇది.
వీడియో ఏదో వద్దు. తెలుగు 360 పచ్చకుక్క కొల్లియో బొల్లినో ఉంటుంది అని పేరు.
వీడేం పెడుతున్నాడు?
అరే మీ పార్టీల పరంగా చూసుకోర్రా నాయన, పబ్లిక్ ఎందుకు ఇట్లా చేసి ఒక ఆడపిల్ల అడ్డు పెట్టుకుని చేసుకుంటారు? చేతనైతే ఉంటే చూడండి, తప్పు దొరికితే పట్టుకోండి.
సిమోర్
చదువు శంకర్ నరసింహ. నిన్న హైదరాబాద్లో శంకర్ అనే వ్యక్తిపై జరిగిన దాడి గురించి అది కాంగ్రెస్ చేయించిందని కొందరు ఆరోపించడం, జర్నలిస్ట్పై అధికార పార్టీ దాడి అని సోషల్ మీడియాలో కొందరు ప్రచారం జరిగింది. మధ్యలో కామెడీగా వైసీపీ తాడేపల్లి సజ్జల సుపుత్రుడు టీడీపీ వాళ్ళు దాడి చేశారని ట్వీట్ చేశాడు. ఇలా ఎవరికి కావాల్సిన వంట వాళ్ళు వండుకుంటున్నారు, కానీ నిజం ఇప్పుడు బయటకు వచ్చింది. శంకర్ కార్ డ్రైవర్ నరసింహ, నరసింహ అంటే గీనే, నరసింహ అంటే గీనే, ఎవరో కాదు ఇంకెవరో అనుకునే నరసింహ అంటే ఆయన పెట్టుకున్నంత లేదు, మా చిన్న బతుకులు మాయి. ఇచ్చిన పోలీస్ కంప్లైంట్ పరిశీలిస్తే ఇద్దరు లేడీస్తో రోడ్డు పైన ఆయన చిన్న యాక్సిడెంట్ గొడవ పడ్డాడు శంకర్. ఆ లోకల్ లేడీస్ వాళ్ళ స్నేహితులను పిలుస్తామంటే పిలవండి చూద్దామని శంకర్ అన్నాడు. వాళ్ళు నిజంగానే పిలిచారు. ఒక 15 మంది వెంటనే వచ్చి ఈ శంకర్ అనే అతన్ని కొట్టి వెళ్ళారు. ఎవరిని? శంకర్ని కొట్టిపోయారు. అది సంగతి. ఆడపిల్లలతో గొడవపడి కొట్టించుకున్న కేసు ఇది అని డ్రైవర్ స్టేట్మెంట్ చదివితే అర్థమవుతుంది, మీరు చదవండి అని చెప్పేసి ఈ మహానుభావుడు ఎవరు ఆ కొల్లో బొల్లో ఆయన పేరు ఏదో ఉంటుంది, మాకు అవసరం లేదు వాళ్ళ గురించి మాకెందుకు, ఆ కొల్లో బొల్లో పెట్టిన ఇది మీకు నిజం తెలుసా? మీరు ఏదో ఆయన వైసీపీ ఆయన అని, ఏదో టీడీపీ ఆయన అని మీరు మధ్యలో మా మధ్యలోకి ఎందుకు వస్తారు? మీకు ఎవిడెన్స్ చూపించు, సోషల్ మీడియాగా నీకు అధికారం ఉంటే చూపించు, ఆధారంతో చూపించు. ఎవడో పెట్టిందని, ఆయన ఎవరో పెట్టిండని, ఈయన ఎవరో పెట్టిండని చెప్పేసి ఈ తప్పుడు రాతలు రాయడం మానుకోండి. ఎవిడెన్స్ మీకు చూపించంగా మీకు దమ్ముంటే, ఎవరు తెలుగు 360 మీకు దమ్ముంటే మేము చూపించిన ఎవిడెన్స్ ఉన్నాయి కదా, తీసుకొని పెట్టండి. ఇంకో ఇదంట, ఇంకో ఇట్లా అటాక్ చేసిరంట, మీరు చూసిరు కదా, అదే పెట్టండి. మీ సాక్షి బయట ఇస్తాం, ప్రత్యక్ష సాక్షి. నువ్వు చూడలే కదా, ఎక్కడో ఏమిటో వాడుకున్నావో ఏడ వాడుకున్నావో నువ్వు చూడలే కదా, అదే ప్రత్యక్ష సాక్షి బయట ఇస్తా. దమ్ముంటే అది పెట్టు, దమ్ముంటే పెట్టు, మొగోడు అయితేనే పెట్టు, లేకపోతే ఆడద లెక్క గాజు పెట్టుకో. ఎందుకంటే ఆడోళ్ళు అడ్డు పెట్టుకున్నారు నైజం మీకు ఉన్నట్టు కాబట్టి అట్నే గాజు పంపిస్తాం, మా ఆఫీసు మేమే పంపిస్తాం, పెట్టుకోండి.
ఒకసారి ఫోన్ మాట్లాడు.
ఎవరు
మాట్లాడు. ఇగో ఒక్కసారి చూడండి, ఫ్యాక్ట్ చెక్ నెంబర్ 2 అట. శంకర్ అనే అతనిపై కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కుట్ర చేసి దాడి చేయించారు అనే కాదు, అతని కాళ్ళతో తన్ని గుణపాఠం చెప్పింది ఇద్దరు మహిళలు. ఒకసారి చూడండి, ఇద్దరు మహిళలా? ఇద్దరు మహిళలా వీళ్ళు? ఒక్క నిమిషం, నీకు ఇద్దరులే కనిపిస్తున్నారా వాళ్ళు? ఇద్దరులే కనిపిస్తున్నారు వాళ్ళు?
చూడండి, వాళ్ళు రాసింది 360.
ఇద్దరు వాళ్ళు, ఇద్దరా?
వీళ్ళు మహిళలేనా?
వీళ్ళిద్దరా? వీళ్ళు మహిళలా?
వీళ్ళు మహిళలా?
వీళ్ళు మహిళలా? ఇక్కడ ఉంటారు మహిళలు. వీళ్ళిద్దరులే కనిపిస్తురా?
వీళ్ళు మహిళలా?
వీళ్ళు మహిళలా? వీళ్ళందరూ ఆడోళ్ళేనా?
గూండాలు, రౌడీలు.
వీళ్ళు ఆడోళ్ళా?
అగో పడేసి తొక్కుతుండ్రు, ఇద్దరు మహిళలు కొట్టిరా.
ఇద్దరు మహిళలా ఏంది? ఇంకా అదే కాదు, అతని కాళ్ళతో తని గుణపాఠం చెప్పింది ఇద్దరు మహిళలు మరియు వారి స్నేహితులు. ఈ మాత్రం దానికి రేవంత్ రెడ్డి దాడి చేయించాడంట. మరి రేవంత్ రెడ్డి దాడి చేయించకపోతే ఈ రెక్కి ఏందిరా? ఈ రెక్కి ఏంది? ఈ రెక్కి ఏంటిది? దీన్ని ఏమంటారు? బండి ఇక్కడి నుంచి పోతుంది, ఆడ ఆగుతుంది, ఆడ ఈ కార్ మూవ్ కాగానే ఆ బండి మూవ్ అవుతుందా? మూవ్ అవుతుందా?
అసలు యాక్చువల్లీ ఇది ఎట్లా అంటే, ఇది మన ఆఫీస్ అండి, ఇది మన ఆఫీసు, మన ఆఫీస్ ముందు ఇది రోడ్డు. సో ఇక్కడ కామినేని ఉంటుంది, ఇక్కడ వెళ్తేనేమో సిరీస్ రోడ్డుకి వెళ్తుంది. సో ఇక్కడ ఉన్న వెహికల్ ఏదైతే ఉందో స్కూటీ, అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో ఇటు నుంచి వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తారు, ఇటు నుంచి వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తారు. ఇది మన ఆఫీసు, మన ఆఫీసు ముందు కారు. ప్లాన్ క్లియర్గా వినండి. మనోళ్ళు వచ్చి కార్లో కెమెరాలు ఇవన్నీ పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోదామనే ప్లాన్ తోటి ఈడు ఉంటారు. ఈ ముగ్గురు ఏమో బైక్ మీద ఇక్కడ నిల్చొని ఉంటారు. ఇక్కడ నుంచి వచ్చిన స్కూటీ ఈడ ఆగుతుంది అనమాట. ఇంకో ఈడ ఆగిన స్కూటీ అదే. ఈడ ఇద్దరు అమ్మాయిలు ఆగి ఉన్నారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే, ఎప్పుడైతే ఈ కారు బయలుదేరుతుందో, ఎప్పుడైతే మన కారు ముందుకు బయలుదేరుతుందో అప్పుడు వీళ్ళు రావాలి, వీళ్ళ స్కెచ్. సో వీళ్ళు ఎట్లా బయలుదేరుతారంటే, ఇక్కడ ఇంకో పర్సన్ ఉంటాడు, ఇందాక నేను చూపించిన రెడ్ టీ షర్ట్ వేసుకొని ఆ పర్సన్ ఇక్కడ ఉండి ఏం చేస్తారంటే వీళ్ళకి సిగ్నల్ ఇస్తాడనమాట. చలో మీరు వచ్చేయండి అన్న తర్వాత వీళ్ళు మూవ్ అవుతారు. వీడు రోడ్డు దాటుతుంటాడు, మన కారు ముందుకు వస్తుంటుంది, వీళ్ళు వెనకంగా వస్తుంటారు. వీడికి రాగానే ఏం చేస్తాడంటే ఈ బైక్ ఎక్కడ ఉందని చూస్తాడు, ఆ బైక్ గీడు ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాడంటే వెనకకు అడిగేసి మళ్ళీ బ్యాక్ వేస్తాడు, ఎందుకంటే మన కారు స్లో కావాలి కదా. ఎందుకంటే మన కారు స్లో అవుతుంది. స్లో కాగానే వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి సందు ఉంటుంది, ఇందాక చూపించిన వీడియోలో ఆ ముందల బైక్ వెళ్ళిపోతుంది, ఈ బైక్ మాత్రం సందు ఉండదు, అంత పెద్ద లారీ కదా ఆమెది. ఆ స్కూటీ మాత్రం వెళ్ళిపోదు, బైక్ ముందర వెళ్ళిపోతుంది, ఈ అమ్మాయి స్కూటీ మాత్రం వెళ్ళదు. ఏం చేస్తుంది, ఇట్లా హ్యాండిల్ అని ఇట్లా అని మన బండికి ఎడ్జికి ఇట్లా హ్యాండిల్ తగిలించి మళ్ళీ వాళ్ళు కింద పడరు. చూడు మిత్రమా, వాళ్ళు ఇట్లా ఎడ్జికి ఇట్లా ఆనించి కింద పడేసి ఆ సినిమా క్రియేట్ చేసారు.
ఇప్పుడు ఎంత
సో వాళ్ళేమో కాదు రేవంత్ రెడ్డికి సంబంధమే లేదు, ఒకవేళ వాళ్ళకు సంబంధమే లేదు, గవర్నమెంట్కి ఏటాకు సంబంధమే లేదు, లేకపోతే మా మీద దాడి చేసిన వాళ్ళు ఎవరో పట్టుకోండి.
ఇప్పుడు కాంగ్రెస్ సంబంధం లేకుండా రాసు మీ బరాబర్ ఇప్పుడు అది కూడా చూపిస్తాం మీకు. ఇది నిఘా ఒక్కరోజు జరిగింది, ఇదేదో నిన్న అనుకుని నిన్న కొట్టింది కాదు. ఇది దీని వెనక 10-15 రోజులుగా పక్కా స్కెచ్ చేసుకొని ప్లాన్ చేస్తారు. ఆ ప్లాన్ కూడా మీకు వివరిస్తాం, ఆధారాలతో చూపిస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 15 రోజుల క్రితం శంకర్ సొంత ఊరైతే ఏ ఊరుందో ఆ ఊరికి కొంతమంది పోలీసులు ఫోన్ చేసి ఆ ఊరితో ఎంక్వైరీ చేశారు. ఏమని శంకర్ ఎట్లాంటి ఆయన, ఆయన తప్పులేంది, ఆయన ఒప్పులేంది, ఆయన ఎట్లాంటి పర్సన్ కనుక్కుర్రు. ఆ తర్వాత కనుక్కున్న ఊళ్ళో కనుక్కున్న తర్వాత మళ్ళీ పోలీసులు మఫ్టీలో ఇంటికి వెళ్ళారు. ఎవరు వాళ్ళ ఇంటికి వెళ్ళారు, వాళ్ళ ఊరికి. శంకర్ వాళ్ళ అమ్మ లేదు చూసి వాళ్ళ ఇంటికాడ వేరే వాళ్ళు ఉంటే కనుక్కొని వాళ్ళ వివరాలు కనుక్కోరు. ఇది ఒకటి. నెంబర్ 2, ఇది గురువారం రాత్రి శంకర్పై అటాక్ జరిగితే బుధవారం రోజు ఏం జరిగిందంటే ఆఫీస్ కాడ నిఘా జరిగింది. రెక్కి ఎవరు రెక్కి చేసారో కూడా మీకు నిన్న చూపించాం, ఈయనెవరో కూడా మీకు చెప్తాను కదా. ఫోటో ఎక్కడ క్లోజ్ ఆ ఫోటో.
ఒకసారి బ్యాగ్ చేసి పెట్టు.
రిక్కి నిర్వహించరు ఎవరు? బుధవారం రోజు రిక్కి నిర్వహించరు ఎవరు అంటే రేవంత్ రెడ్డి అనుచరుడు, cm revanth reddy అనుచరుడు. ఆయన స్వగ్రామం కొడంగల్. గో గీన ఆయన ఫోటోలు చూస్తాం. కొడంగల్, ఆయన స్వగ్రామం కొడంగల్ కాన్స్టిట్యున్సీ. cm revanth reddy అనుచరుడు ఈరా. ఏదో మేము ఆరోపించట్లేం, అది కూడా ఆధారాలు చూపిస్తాం. నిన్న మీకు సవాల్ చేశాం, మాకు రిక్కి నిర్వహించారు చెప్పాం. ఇగో ఇది డేట్ చూస్తే బుధవారం రోజు 11:51 వీళ్ళు ఒక స్కార్పియో ఇది ఫార్చునర్ కార్లో ఇద్దరు వచ్చారు.
కారు ఎక్కడ ఉంటుంది? ఒక్క నిమిషం
ఇద్దరు వ్యక్తులు ఎక్కడికి వెళ్ళి? కొడంగల్కి వెళ్ళి. కొడంగల్కి వెళ్ళి ఇద్దరు వ్యక్తులు కార్లో వస్తుంటారు చూడండి.
ఇంకో
22nd దాడి జరిగితే 21stకి వీళ్ళు వస్తారు.
ఇక టైం, మీకు టైం ఏంటంటే పొద్దుగాల ఆ టైం ఒకసారి చెప్పింది, నీళ్ళకి వచ్చినాను.
ఒక్క నిమిషం చెప్తాను.
ఇద్దరు కార్లో కొడంగల్కి వెళ్ళి
10
7 7
ఫార్చునర్ కార్లో 10:07 ఈ ఫుటేజ్. ఇది పొద్దుగాల 20, ఇది పొద్దుగాల కార్లో దగ్గర చూసినా 10 గంటలకు వచ్చారు.
ఇంకో వీళ్ళే.
వచ్చి ఒక 2 గంటల అబ్జర్వేషన్, ఎక్కడ ఉన్నది ఆఫీసు, ఎన్ని గంటలకు వస్తుంది, శంకర్ ఉండా లేడా, చుట్టుపక్కల ఏముండే అన్ని అబ్జర్వేషన్. అన్ని వాళ్ళు అనుకురు మమ్మల్ని ఎవరు చూస్తున్నారు, మేమే చూసుకుంటున్నాం అని అనుకున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లింగసామన్న, ఒక్క నిమిషం, కారు వచ్చేది చూపిద్దాం.
కానీ
ఇదే కారు.
కార్లో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, విజువల్ చూడండి.
అది జూమ్ అయితే పగులుతుంది ఫిక్స్. ఇగో ఈ రంగు చూసిన కారు, ఈ కారులోనే ఎవరు?
ఏం
cm revanth reddy అనుచరుడు, ముఖ్య అనుచరుడు ఈ కారులో దిగుతాడు. ఆ పెద్ద మనిషి దిగుతాడు.
ఈ కారు ఇటు సైడ్కి వస్తుంది, అక్కడ పార్క్ చేసుకొని వాళ్ళిద్దరు ఇటు రావడం.
ఎన్ని గంటలకి ఇది? పొద్దుగాల 10 గంటలకి దిగిర్రు.
10
ఏడికి? మన ఆఫీస్ ముందుకు దిగిర్రు. దిగి రిక్కి నిర్వహించారు మొత్తం. ఏ గల్లీలో నిలబడాలి మన వాళ్ళు, ఏ గల్లీలో కూర్చోబెట్టాలి, ఎవరిని ఎడవుక పెట్టాలి అని ప్లాన్ గీసుకురు. ఎంతసేపు అంటే ఒక దాదాపు 2 గంటల ప్లాటు ఓ ప్లాన్ గీసుకొని కూర్చురు. కూర్చున్నాక ఈ వీడియో అయిపోయిందా?
వస్తారు వాళ్ళు వస్తారు.
వీడియో వచ్చిందా?
వస్తారు వస్తారు. ఒక్క నిమిషం.
వాళ్ళు దిగి ఇప్పుడు దిగి చూడండి ఒకసారి. అంటే సీన్ బై సీన్ మీకు వివరిస్తే మీకు పక్కా ఉంటుంది. అరే బాబు మీరు కూడా పెట్టుకోండి, ఏదైతే మీరు
ఇంకో వచ్చారు చూడు.
వచ్చారు.
వచ్చినా కార్లో మీరు కూడా ఎవిడెన్స్ చూపించండి. ఇద్దరు దిగిర్రు. ఎన్ని గంటలకి? 10:07 కార్లకి దిగిర్రు. దిగి అటు ఇటు చూసిర్రు. వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు మామూలుగా? ఇక్కడికి వచ్చిరా ఆయన సిగరెట్ తీసుకున్నాడు, సిగరెట్ అమ్ముతూ తీసుకుండు, సంతోషం, నీకు అలవాటు ఉన్నట్టు మంచి తాగు.
వీడికి వచ్చి ఇంకా
వివరాలు సేకరిస్తాడు. ఫస్ట్ మామూలుగా వచ్చి వెళ్ళిపోతాడు. ఇది ఎన్ని గంటలకంటే 10:07. ఇంకెంతసేపు ఉంది వీడియో? ఒకసారి జనరల్గా చూపిద్దాం. అంటే ఇక్కడ ఉన్నారు కదా, దీని తర్వాత ఇక్కడనే ఎవరు 10:10 ఇక్కడ రా. అదొకసారి క్లోజ్ చేయి, వీడియో క్లోజ్ చేయి, ఫోటో పెట్టింది. ఇది 10:07 నుంచి 10 నిమిషాల వరకు ఇక్కడ ఆగిరు.
ఇది ఫోటో, అంటే దాన్నే క్యాప్చర్స్ ఫోటో వేసినాం. 11:51 అంటే 2 గంటల పాటు అక్కడనే ఉర్రు. ఏడా వీళ్ళు ఏడికైతే వచ్చారు ఆ ప్లేస్ కానీ అక్కడనే ఉర్రు. ఏంటంటే మొత్తం మన ఆఫీస్ ముంగనే నిఘా, ఎవడేడు ఉండాలి, ఏం చేయాలి అని ప్లాన్ చేసుకుంటారు. ఇక టైం చూడండి, మేము ఎవిడెన్స్ చూపిస్తున్నాం ఇక్కడ, మీరు కూడా చూపించి దమ్ముంటే, లేకపోతే ఏదో ఊకొని ఇంట్లో ఊకొని ఆడలేక రాసి పెడుతున్నా నాలుగు ఆటలు శంకర్ బదనాం చేస్తుంటే కుదరదు. ఇట్లా ఎవిడెన్స్ చూపించండి మీరు కూడా ఏదైనా చేసేటప్పుడు. 11:51, 11:51 ఈయన అక్కడే ఉండు, 2 గంటల పాటు అక్కడే ఉండు. నీకేం పనాడా? నువ్వు వచ్చిన పని సిగరెట్ తాగుతావు, వచ్చిన వాడికి సిగరెట్ ఎంతసేపు తాగుతావు? 2 నిమిషాలు, 5 నిమిషాలు, ఇంకోటి తాగితే 10 నిమిషాలు. 2 గంటల పాటు ఇక్కడ ఏం పని? ఎవరికి ఏం పని ఉండదు కదా, అంత పని లేకుండా కానీ నీ పని ఇంకో కాడికి పోతావు, కానీ అక్కడే ఉంటాడు. ఎందుకంటే నిఘా, శంకర్ వచ్చిండా, వస్తే ఏ దాకా అనుకుంటాడు, ఎప్పటిదాకా ఉంటాడు, ఆయన ఎమ్మటి ఎంతమంది వస్తారు, ఆయన ఏ టైంకి వెళ్ళిపోతాడు, ఇవన్నీ నిఘా చేసుకొని అబ్జర్వేషన్. ఈయనే అక్కడ కొంతమందిని ఈయన, కొంతమంది ఈయన వచ్చిన టీం చుట్టుపక్కల కాడికి వెళ్ళి ఆఫీస్ ఇదేనా, ఎవరెవరు ఉంటారు, ఏమైనా ఎంతమంది వస్తారని చెప్పి ఎంక్వైరీ చేసిర్రు. అవి కూడా ఆధారాలు ఉన్నాయి, ఏదో మీలాగా ఊతనే మాట్లాడినాం, అవి కూడా ఆధారాలు ఉన్నాయి, అవి కూడా మీకు బయట పెడతాం, ఓకేనా? ఈయన ఎవరు? cm revanth reddy ముఖ్య అనుచరుడు. మళ్ళీ చెప్తున్నాం, cm revanth reddy ముఖ్య అనుచరుడు ఈయన. ఇప్పుడు చెప్పినాం కదా మీకు, ఏదో ఏదో ఈయన సీఎం ఎట్లా చెప్తారు మీరు, ఎట్లా ఏదో ఫోటో ఆయన ఛాయ్ తాగుతూ కూర్చుండు, మీకు అట్లా చెప్తారని అనుకోవచ్చు మీరు. cm revanth reddy అనుచరుడు మీకు చెప్పడం కోసం ఇంకొకటి ఎవిడెన్స్ వచ్చిందా?
ఇగో దొంగ
అయ్యో ఈయన పెద్ద మనిషి అంటే మీకు గుర్తుపడతారు.
అబ్బా
ఈయన ఎవరో తెలుసా మీకు? ఈయన ఎవరో తెలుసా? cm revanth reddy. ఏదో రాష్ట్రం కాదు, మన రాష్ట్రానికి కాదు ఆయన, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, కొడంగల్ నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి గారు ఈయన. ఇప్పుడు ఈయన ఉన్నాడు చూసిండా, ఈయనే మన దగ్గర నిఘా వేసిన వ్యక్తి. ఇక్కడ ఇలా మీరు చూసిన ఫోటో ఆయనే గీన. గీన ఎవరు? కాంగ్రెస్ ఆయన. ఈ కాంగ్రెస్ ఆయనకి ఏ సంబంధం గీడ? ఏం పని కాంగ్రెస్ ఆయనకి? ఎందుకంటే శంకర్ని కొట్టాలి, సూచుడు ఎంక్వైరీ చేసి ఏడ దొరుకుతున్నాడు ఆయన. ఏదైనా తప్పు చేసి దొరుకుతామంటే ఏడ చేస్తాడో దొరుకుతలేడు. కాబట్టి ఏం చేయాలి, ఈ రకంగానే చేద్దామని చెప్పేసి మొన్న వచ్చి ఏ తారీఖు 20 బుధవారం వచ్చి రిక్కి నిర్వహించి పక్కా ప్లాన్తో చేద్దామని చెప్పి వచ్చి అడ్డగా దొరికిపోయారు. ఏదో పక్కా ప్లాన్తో వచ్చి శంకర్ని ఏదో చేద్దాం అనుకుర్రు, వీళ్ళు ఏదో ఆగమయ్యే పరిస్థితికి వచ్చారు. చూసిరా? మళ్ళీ ఒకసారి ఈయన ఫోటో చూస్తాం. ఏది ఆ ఫోటో చూసిన ఒకసారి పై ఫోటో చూపించు. అది దాంట్లో పక్క పక్కన వేస్తే బాగుంటుంది. అది
చేస్తున్నాడు
సింగిల్ ఫోటో.
ఇది.
మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఈయన గా రేవంత్ రెడ్డి పక్కన ఉన్న ఆయన ఇద్దరు ఒక్కటే, ఇద్దరు ఒక్కటే. ఎవరెవరు? రేవంత్ రెడ్డి అయినా ఈయన ఇద్దరు ఒకటే. ఆ ఇద్దరు ఈ ఫోటోలో ఉన్న ఆ ఫోటోలో ఒకటే. ఇంతకు మించి మీకు ఏ సాక్ష్యాలు కావాలిగా? మా మీద కాంగ్రెస్ మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, మాకు దానికి సంబంధం లేదు.
ఇంతకన్నా మీకు ఏం ఆధారాలు కావాలి? వచ్చి రిక్కి నిర్వహిస్తారు. మీకు ఏదైనా బాధ ఉంది అనుకుందాం, శంకర్ ఏంటంటే ఎవరైనా బాధ ఉంటే ఫోన్ చేసి అన్న మాకు ఈ బాధ ఉంది జర మమ్మల్ని ఎట్లా చేయమంటారు అని చెప్పేసి అడుగుతారు. రైతులు రోజు ఫోన్ చేస్తారు, అన్న మాకు రైతు బంధు పడతలేదే అని. నీళ్ళు రాక ఫోన్ చేస్తారు, అన్న మాకు నీళ్ళు రావట్లేదే జర ఏం చేద్దామని అంటారు. నీకు అట్లా ఏదైనా బాధ ఉంటే గాడి దాకా వచ్చి ఆఫీస్ దాకా వస్తే అయిపోగా, అరే మమ్మల్ని ఈ రేవంత్ రెడ్డి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారా జర ఏం చేద్దామని చెప్పాను అంటే మాకు సహాయం చేయవచ్చు. మీలాగా దాడులు చేసుడు కొట్టుడు మాకు రాదు, వచ్చి ఉంటే అయిపోవు. అయ్యాన్ని వచ్చి అరే నీకు తెలియదు ఆఫీసు తెలుసుకున్నావు వచ్చి ఈయన అడిగినా వచ్చి ఆఫీస్కి వచ్చి అరే శంకరన్న మాకు ఈ బాధ ఉందే, మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతురు, ఇట్లా చేస్తున్నారు మమ్మల్ని అంటే మేము బరాబర్ చేస్తాం. శత్రువులకైనా సాయం చేసే గుణం శంకర్ దగ్గర ఉంది.
ఈయన
సాయిరామ్ రెడ్డి పేరు, సాయిరామ్ రెడ్డి ఈయన పేరు, నల్గొండ ప్రాపర్, నల్గొండ జిల్లా నల్గొండ ఆయన ప్రాపరు. రేవంత్ రెడ్డి ముఖ్య అనుచరుడు ఈయన పేరు సాయిరామ్ రెడ్డి. ఇక మీకు ఇంతకన్నా ఎవిడెన్స్ ఏం కావాలి? మీరు రెక్కి నిర్వహిస్తారు, తెల్లారి దాడి చేస్తారు, ఈ దాడి చేసే 15 రోజుల ముందు ఊళ్ళోకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు. మీరు ఇంతకన్నా మీకు ఇంకేం ఎవిడెన్స్ కావాలి? మీకు దమ్ముందా? మీ ఇది కాదు అని చెప్పిన దమ్ముందా? ఇప్పుడు అన్నారుగా అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించుండు, అదేదో అవకాశాలు ఇస్తామని చెప్పేసి లైంగికంగా వేధించుడు, ఆ వీడియోలు తీసి
ఇంకా చూడండి, ఈ దొంగని ఈ దొంగని ఒక్కసారి మీరే గమనించరు.
గీడ కొంచెం గడ్డం లేదు, ఇక్కడ గడ్డం ఉంది, గాయనే ఏదో గుడికి పోయి వచ్చినట్టు ఈయన సీఎం కాగానే తర్వాత ఇప్పుడు వచ్చిన కొంచెం గడ్డం పెరిగినట్టు అంతే, ఏం లేదు.
అంతే.
మీ ఎవిడెన్స్ చూపించడం మీరు చూపించండి.